మనం రాసులపై గ్రహాల ప్రభావం గురించి తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు వృశ్చిక రాశి వారిపై బుధుడు ప్రభావం ఎలా ఉంటుంది? ఇక్కడ వృశ్చిక రాశి వారికి బుధుడు 8, 11 స్థానాలకు అధిపతిగా ఉంటాడు. అయితే 8 అంటే ఏంటంటే సడన్ గెయిన్స్, సడన్ లాసెస్ అనమాట. జీవితంలో జరిగే సడన్ ఈవెంట్స్ అన్నీ కూడా 8వ స్థానం చూపిస్తుంది. అలాగే లాభస్థానం అంటే మనం ఏం చేసినప్పటికీ కూడా దానివల్ల లాభం ఎంత వస్తుంది, ఆ లాభంతో మనం మనకు నచ్చినట్టుగా బతుకుతాం, మనకు నచ్చిన కోరిక డిజైర్స్ని ఎంతవరకు నెరవేర్చుకుంటాం, ఇది లాభస్థానం చూపిస్తుంది. ఈ రెండింటికి బుధుడే కారకుడు అవడం వలన ఆల్ ఏరియాస్ ఆఫ్ లైఫ్ మీ జీవితంలో ఈ బుధుడు అనేవాడు చాలా వరకు ఈ రెండింటిని ముందుకి వెనక్కి తిప్పుతూ ఉంటాడు. అయితే ఇక్కడ ఏంటంటే బుధుడు బలంగా ఉంటే, బుధుడు బలహీనంగా ఉంటే వృశ్చిక రాశి వారిపై ఈ ప్రభావం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఫస్ట్ కేసులో బుధుడు బలహీనంగా ఉంటే వృశ్చిక రాశి వారికి లైఫ్ ఎలా ఉంటుంది, అది మామూలు రోజుల్లో, అలాగే బుధ మహదశ నడుస్తున్న 17 సంవత్సరాలు ఎలా ఉంటుంది. అయితే మామూలు రోజుల్లో ఒక 50% ఉంటే బుధ మహదశలో మాత్రం ఈ ప్రభావం అనేది 100% ఉంటుందన్నమాట. ఫస్ట్ ఈ 17 సంవత్సరాల బుధ మహాదశ అలాగే నార్మల్ లైఫ్లో బుధుడు బలహీనంగా ఉన్నవారికి ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, బుధుడు బలహీనంగా ఉండడం వలన బుద్ధి అనేది సరిగ్గా పనిచేయదు. ఎందుకంటే బుధుడు బుద్ధికారకుడు, తెలివితేటలు, ఏ టైంకి ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలి అన్నీ కూడా బుధుడి చేతుల్లోనే ఉంటాయి. ఇక్కడ 8, 12 స్థానాలకు బుధుడు అధిపతి కావడం వలన వీళ్ళు ఏం చేసినా సరే, ఎంత తెలివిగా చేసినా సరే కొన్ని రోజులకు దొరికిపోతారనమాట. దానివలన పెళ్ళికి ముందు కానివ్వండి, పెళ్లి తర్వాత కానివ్వండి, అపాస్ పాలవడం, వీళ్ళని నమ్మదగని వాళ్ళుగా అందరూ గుర్తించడం అనేది కూడా ఎక్కువ జరుగుతుంది. ఇది బుధమహాదశలో సగం వరకు కూడా చాలా వరకు ఇబ్బంది పడుతుంది. బుధమహాదశ తర్వాత సగం తర్వాత కొంతవరకు వీటిలన్నిటి నుంచి కోలుకుని ఇలా ఉండకూడదు లైఫ్లో, ఇలా ఉండాలనేది తెలిసే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి అన్రియలిస్టిక్ డిజైర్స్ అనమాట. అసలు నిజం కావయి, అలాంటి కోరికలు, ఆలోచనలు, కలలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు వస్తామో అర్థం కాదు. ఒక ఏదో ఫ్లైట్లో తిరిగేస్తున్నట్టు, లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నట్టు, లేకపోతే స్వామీజీలను కలుస్తున్నట్టు విపరీతమైన కళ్ళు, ఆలోచనలు, పగటి కళ్ళు, నిద్ర, నైట్ కళ్ళు, ఒక టైం ఉండదన్నమాట. కళ్ళు మూసుకుంటే చాలు వాళ్ళు ఇమేజినేషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అది పర్సనల్ లైఫ్గా పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, సెక్సువల్ డ్రీమ్స్ కానివ్వండి, ఇంకా బిజినెస్ డ్రీమ్స్ కానివ్వండి, పిల్లల విషయాల్లో కానివ్వండి, ఎందులోనూ కూడా రియల్ ఎస్టేట్ ఉండదు. పురాణ సినిమాలు ఎక్కువగా చూస్తే మాత్రం ఇవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదో మాయలు, తంత్రాలు, మంత్రాలు ఇవన్నీ ఉన్నాయి, వాటిని ఉపయోగించుకుని ఏదో జీవితాన్ని మార్చేసుకోవచ్చు అని బుధుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే 8, 11 స్థానం, 8వ స్థానం అనేది ఎప్పుడు కూడా సడన్గా లైఫ్ మారిపోవాలి, నా లైఫ్ వెంటనే మారిపోవాలి అనేది ఎక్కువగా కొడుతూ ఉంటుందన్నమాట. దానివల్ల వీళ్ళ ఆలోచనలు కూడా ఈ చేస్తున్న పని మీద ఒక 10%, ఏదో కావాలన్న దాని మీద 19% ఉండడం వలన ఎక్కువ శాతం పక్క వాళ్ళతో పోల్చినా, లేకపోతే కొలీగ్స్తో, లేకపోతే కాంపిటీషన్ వాళ్ళు, మీతో పాటు బిజినెస్ చేసే వాళ్ళతో పోల్చినా సరే మీరు చాలా వరకు వెనకబడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దీంతో పాటు ఏదైనా సరే చేయాలి, ఉద్యోగం చేస్తూ జాబ్ చేయాలి, జాబ్ చేస్తూ బిజినెస్ చేయాలి, బిజినెస్ చేస్తూ ఇంకా ఏదో చేయాలి అన్న ఆలోచనలు తప్ప ప్రాక్టికల్గా వాటిల్లో దిగడం అనేది చాలా లేట్ అవుతుంది. ఒకవేళ దిగినప్పటికీ కూడా చాలా వరకు లాస్లు వచ్చేది బుధుడు బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. డబ్బు సంపాదించడం ఎలా అనేది అర్థం అవడానికి చాలా టైం పడుతుంది. అది కూడా బుధ మహాదశ వచ్చినాక సగం వరకు కూడా రకరకాల అంటే తొందరగా అయిపోవాలి. ఎందుకంటే అష్టమ స్థానం అనేది తొందరగా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి అనేది చూపించడం వలన ఈ రోజుల్లో ఏదైనా సరే తొందరగా అవడం అనేది, ఇప్పుడు మీరు కోటీశ్వరులు అయిపోవాలి, అది వీళ్ళకి ఏంటంటే టార్గెట్ ఒక సంవత్సరం లేకపోతే 6 నెలలు 3 నెలలే పెట్టుకుంటారు అనమాట. దానివల్ల ఉన్న డబ్బు కూడా పోగొట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. జీవితంలో ఏ సంకనాకపోవడానికనే పదం వాడొచ్చో లేదో వాటికి సంబంధించిన అన్ని విషయాల మీద కూడా ఆసక్తి పెంచుకుంటారు. అలాగే మొత్తం పాడు చేస్తారు. ఇంట్లో విలువ ఉండదు, భార్య దగ్గర విలువ ఉండదు, పిల్లల దగ్గర విలువ ఉండకుండా చేసుకుంటారు. అయితే ఈ పరిస్థితి అంతా కూడా 35 years వచ్చినాక మారే అవకాశం ఉంటుంది. 35 years తర్వాత చాలా వరకు కుదురుకుంటారు, మంచి జాబ్ చేసుకుంటారు, నచ్చినట్టుగానే బిజినెస్ కానీ ఏదైనా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎలా డబ్బు సంపాదించాలో అర్థమవుతుంది. ఒకవేళ బుధమహాదశ అదృష్టం కొద్దీ వస్తే సగం వచ్చిన తర్వాత బుధమహాదశ ఒక మంచి స్టాండర్డ్ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ బుధుడు బలంగా ఉన్నాడు, బుధుడు బలంగా ఉంటే వృశ్చిక రాశి వారికి మామూలు జీవితం, అలాగే బుధమహాదశ వచ్చినప్పుడు జీవితం ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, బుధుడు బలంగా ఉన్నప్పుడు వీళ్ళకి డబ్బున్నా లేకపోయినా సరే చాలా వరకు తండ్రి తెలివితేటలు కలిగి ఉంటాడనమాట. తండ్రి ఆలోచనలన్నీ కూడా వీళ్ళకి రావడం, తండ్రి నుంచి కొంత నేర్చుకోవడం, తండ్రి సపోర్ట్ ఉండడం వలన చదువుకోవడం కానీ, లేకపోతే చిన్న చిన్న తండ్రికి సంబంధించిన బిజినెస్లో కానీ బాగా రాణించడం అనేది జరుగుతుంది. ఒక ఏజ్ వచ్చేసరికి అందులో పండిపోతారని చెప్పవచ్చు. తప్పకుండా బుధుడు బలంగా ఉన్నప్పుడు వీళ్ళకి డబ్బు ఎలా సంపాదించాలనేది బాగా అర్థమవుతుందన్నమాట. ఎలా పొదుపు చేసుకోవాలో కూడా అర్థమవుతుంది. ఎవరన్నా అడిగితే ఎలా లేవనాలో కూడా అర్థమవుతుంది అనమాట. అలా డబ్బు విషయంలో క్యాలిక్యులేటెడ్గా జాగ్రత్తగా ఉంటారు. ఏ పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల్లో, షేర్ మార్కెట్ అంటే తనకు సంబంధం లేని రంగాల్లో కూడా ఇన్వెస్ట్ చేయడం, వాటి నుంచి లాభాలు తెచ్చుకోవడం, కొన్ని కొన్నిసార్లు వీళ్ళే అనమాట. ఎక్కువ శాతం బుధుడు బలంగా ఉన్నవాళ్ళు వృశ్చిక రాశిలో ఉన్నవాళ్ళు, ఎందుకంటే 8, 12 క్షమించాలి 8, 11 స్థానాలకు అధిపతి కాబట్టి ఏదైనా సరే మీడియేటర్లుగా లేకపోతే సలహాలు ఇచ్చేవాళ్ళుగా స్టాక్ మార్కెట్ గురించి చెప్తాం, లేకపోతే ఈ గ్యాంబ్లింగ్కి సంబంధించి బుక్కీలు నిర్వహించడం, వీటిలన్నింటిలోనూ కూడా వేలు పెట్టడం, కొంతవరకు కూడా మిగతా గ్రహాల ప్రభావం కూడా బాగుంటాయి. చాలా వరకు సక్సెస్ అవ్వడం కూడా మిమ్మల్ని చేయమని కాదు కానీ బుధ మహాదశలోనే జరుగుతుంది. కొన్నాళ్ళు ఇబ్బంది పడినప్పటికీ కూడా వీళ్ళకి ఫస్ట్ నుంచి ఒకటే గోల్ అనమాట, సడన్గా లైఫ్ చేంజ్ అవ్వాలి. ఇది ఎక్కువగా బుధ మహాదశ వచ్చినప్పుడు ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా బుధ మహాదశ వచ్చినప్పుడు తము చేస్తున్న వృత్తి వ్యాపారాలని కొంతవరకు తగ్గించుకుని వేరే వాటి మీద కూడా దృష్టి పెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక వీళ్ళకి విసుగు ఏంటంటే ఎంత కష్టపడ్డప్పటికీ కూడా మనం అనుకున్న లైఫ్ రావట్లేదు. ఎందుకంటే బుధుడు బలంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్రియలిస్టిక్ డ్రీమ్స్ అనేవి కొంతవరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అసాధ్యం, మనుషులందరూ అసాధ్యం అనుకున్న వాటిని సాధించాలనిపిస్తుంది. ఈ స్థితి పట్టించుకోరనమాట. నేను ఇప్పుడు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆవిడ అప్పు ఏ స్థాయి నుంచి వచ్చారు, కొంతమంది ఏ స్థాయి నుంచి ఒక్కొక్కసారి మంచి స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటిది బుధుడు బలంగా ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 8, 12 స్థానాలకు బుధుడు ఉన్నప్పుడు, బుధుడు బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక 50 ఏళ్ళు అలా వచ్చేసరికి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు, ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు కొన్ని విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి కనుక నమ్మకం కానివ్వండి, లేకపోతే ముఖ్యంగా బయట వాళ్ళని పక్కన పెట్టేయండి, కుటుంబంలో కానివ్వండి, భార్య దగ్గర కానివ్వండి, పిల్లల దగ్గర కానీ కోల్పోతే మళ్ళీ వాళ్ళని అలాగా మళ్ళీ నమ్మకంగా తెచ్చుకోవడం అనేది చాలా టైం పడుతుంది. కాబట్టి ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. బుధుడు బలంగా ఉన్న వాళ్ళే ఏంటంటే వీళ్ళకి అన్ని తెలివితేటలు ఉండడం వలన నేను దేనైనా మ్యానిపులేట్ చేయగలను, ఎవరికి తెలియకుండా చేయగలను అనుకుంటారు. ఇవన్నీ కూడా బయట వ్యక్తుల దగ్గర పర్లేదన్నమాట, ఎందుకంటే వాళ్ళు కొంతకాలమే మన జీవితంలో ఉంటారు కాబట్టి. కానీ పర్సనల్ లైఫ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఐడియాలజీ కలుగుకుంటారు, చక్క చక్క ఐడియాస్ వస్తాయి బిజినెస్లో కానివ్వండి, ఎందులో అయినా సరే ఇతరులకు ఉపయోగపడతారు. నలుగురు కూడా వీళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఎలా చెప్తే అలా చేయడానికి కూడా వేరే వ్యక్తులు అస్సలు సందేహించరనమాట. చాలా వరకు డబ్బు విషయంలో బుధుడు బలంగా ఉన్న వారికి ఏ లోటు ఉండదు. అయితే పర్సనల్ లైఫ్లో విపరీతమైన టెండెన్సీస్, ఆచరణ సాధ్యం కాని డిజైర్స్, వీటి వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. విపరీతమైన రొమాంటిక్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ కూడా కొంతవరకు జీవితాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. వ్యామోహాలు, వ్యసనాలు కూడా ఈ తెలివితేటలను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తగ్గాలంటే ఖచ్చితంగా త్రిపుర సుందరి అమ్మవారు అంటారన్నమాట. ఈ త్రిపుర సుందరి అమ్మవారి ఆరాధన చేసుకుంటే ఏ అయితే పాజిటివ్స్ ఉన్నాయో అవి ఇంకా బాగా పెరుగుతాయి, ఏ అయితే నెగిటివ్స్ ఉంటాయో అవన్నీ కూడా బాగా తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బుధ మహాదశలో వృశ్చిక రాశి వారు ఈ అమ్మవారి ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.